40వ డివిజన్ ప్రచారంలో భాగంగా ఇంత భారీ ఘన స్వాగతం పలికిన శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన తర్వాత లోకల్ సమస్యలు చాలా తెలిసాయి. ముఖ్యంగా నడిమొంక గత వర్షాలు వచ్చినప్పుడు పొంగి పొర్లింది. పొంగి పొర్లినప్పుడు మొత్తం ఇల్లు లేకంత నీళ్ళు వచ్చినాయి. కేవలం ఇది ఇక్కడ ఉండే ఎమ్మెల్యే చేతగానితనం వల్ల ఈ సమస్య తలెత్తింది. ఇక్కడ రిటైనింగ్ వాల్ ఒకటి కట్టించేస్తే వాటర్లో ఇళ్ళలోకి వచ్చేట్టు కాదు. గత ఎన్నికల్లో ఆయన ప్రచారంలో భాగంగా నడిమంకలో రిటైనింగ్ వాల్ కట్టిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ కనీసం మొదలు పెట్టిన దాఖలాలు కానీ లేవు, కనీసం బడ్జెట్ ఇప్పించిన దాఖలాలు కానీ లేవు. అలాగే ఇక్కడ మసీదుల దగ్గర డ్రైనేజ్ సమస్య ఉంది అంటున్నారు. అలాగే నడిమంకలో విగ్రహాలు పెట్టి మొత్తం నడిమంక నాశనం చేస్తానని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవే కాకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఈ రిటైనింగ్ వాళ్ళని మేము నిర్మిస్తామని చెప్పేసి 47, 45, 41వ డివిజన్ వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనంతపూర్కి ఔటర్ రింగ్ రోడ్ అయితేనేమి, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఏమి, డంపింగ్ యార్డ్ షిఫ్టింగ్ అయితే ఏమి, ఇవన్నీ మేము చేసేది మేమే, గెలిచేది మేమే. అనంతపురం వెనుకబడిన జిల్లా, వ్యవసాయం మీద ఆధారపడిన జిల్లా. ఖచ్చితంగా అనంతపురం జిల్లాకి పరిశ్రమలు తీసుకొస్తే మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక ఎస్ఈజెడ్ కానీ లేకపోతే ఒక పారిశ్రామిక వాడికి తీసుకొచ్చి ఖచ్చితంగా వలసలు ఆపుతాం. ఇక్కడ ఉండే నిరుద్యోగ సమస్య ఏదైతే ఉందో ఖచ్చితంగా మేము పోవడానికి ట్రై చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఇక్కడికి విచ్చేసిన దగ్గుపాటి అన్నగారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, 47వ డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయి. ముందుగా సైడ్ వాల్ నిర్మాణం. సైడ్ వాల్ నిర్మాణం వల్ల ఇంతకు ముందు వరదలు వచ్చినప్పుడు అనంత వెంకటరామిరెడ్డి అధికారంలో ఉండి కూడా ప్రజలకి ఎటువంటి న్యాయం చేయలేకపోయాడు. ఆ బోర్వెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 5 రోజుల పాటు భోజనము, వాళ్ళకి ఉండడానికి వసతి కల్పించింది బోర్వెల్ అసోసియేషన్. వెంకటరామిరెడ్డి గారు రావడం, ఫోటోలకు ఫోజులు ఇవ్వడం, వెళ్ళడమే చేశారు తప్ప ఏ ఒక్కరిని ఆదుకున్న పాపాన పోలేదు. కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళను కూడా అక్కడ విగ్రహాలు పెట్టించి వాళ్ళకి ఎటువంటి స్థితి లేకుండా జీవనాధారం పోగొట్టి వాళ్ళకి ఎటు కాకుండా చేసి అనంత వెంకటరామిరెడ్డి అనంతపురం నగరంలో ఎటువంటి ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మనం ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే తప్పకుండా వెంకట ప్రసాద్ అన్న గారిని గెలిపించుకుంటే ఖచ్చితంగా మనకు మన నగరానికి మంచి రోజులు వస్తాయని మనస్ఫూర్తిగా తెలియదు.
మాకు పని కల్పించలేకపోతున్నాడు వెంకటరామరెడ్డి అన్న. మాకు ఇప్పటికైనా కానీ మాకు ప్రసాద్ అన్న మాకు గవర్నమెంట్ తో మాకు మా బతుకుతేరు బోర్బండ్ల అసోసియేషన్లే. మేము వేరే రాష్ట్రాలకు పోతుంటే ఆ రాష్ట్రాల్లో కూడా మా వాళ్ళు మీ రాష్ట్రంలో అంటే మా రాష్ట్రానికి వస్తున్నారు, మేము ఎట్లా బతికేది అని మమ్మల్ని బంది అడుగుతున్నారు, తరుముతున్నారు. మా వాళ్ళు పొద్దున్న పనులకు పోకపోతే జరిగేది కూడా తక్కువైతుంది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా తెలుసుకొని పెద్ద పెద్ద వాళ్ళుగా వర్కులు ఇవ్వకుండా గవర్నమెంట్ వర్కులు మా వాళ్ళకి మాది అదే వృత్తి కాబట్టి మా ఏడని కానీ గవర్నమెంట్ టెండర్ లేకోకుండా కోరీలు కానీ కాలువలు కానీ మా వాళ్ళకి ఇస్తే ఉపాధి కల్పించినట్టు ఉంటుందని చంద్రబాబు నాయుడిని తలుచుకో అడుక్కుంటున్నాము. ఇప్పుడు మా ప్రసాద్ అన్న మా బాధలన్నీ విని గెలిచిన తర్వాత అతని దగ్గరికి తీసుకోవాలని మేము ఈ సభాముఖంగా చెబుతున్నాము.